శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
భగవతే నమః అన్నారు శంకర భగవత్పాదుల్ని. భగవతే నమః అంటే భ గ వ అన్న మూడు అక్షరముల చేత ఆరు విషయములను ప్రతిపాదిస్తారు. అవి సమగ్రముగా అంటే పరిపూర్ణముగా మాహాత్మ్యము, ధైర్యము, కీర్తి, సంపద, జ్ఞానము, వైరాగ్యము ఎవరి యందు ప్రకాశిస్తాయో వారిని భగవత్ శబ్దము చేత పిలుస్తారు. శంకర భగవత్పాదాచార్యాయ నమః అని. భగవత్ శబ్దము శంకరులకు అన్వయము. సాక్షాత్తు శివుడే కాబట్టి శంకరాచార్యులు వారు భగవన్, శివాష్టోత్తర శతనామావళిలో ఉంది కదా, భగవన్ అన్న నామం శివుడికి ఉంది. అట్లాగే ఆయన అవతారమే కాబట్టి శంకరాచార్యులు వారు కూడా భగవతే నమః. అంతేకాదు, పరిపూర్ణముగా నిండి ఉన్నటువంటి వాడెవరో ఆయనను మాహాత్మ్యము అని పిలుస్తారు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటారు కదా. అణువు కన్నా చిన్నవాడు, మహత్తు కన్నా పెద్దవాడు. అంటే ఆయన లేనిది లేదు. ఆయన ఇక్కడొక్క చోట ఉండడండి అని చెప్పడానికి అవకాశం లేకుండా అంతటా పూర్ణముగా నిండిపోయిన వాడెవరో ఆయన భగవంతుడు. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్తాహ కలిత శశికళాశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుషశాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు. బ్రహ్మాండ వ్యాప్త దేహ, స్థావర జంగమాదులంతటా కూడా నిండిపోయినవాడు. ఆయన తప్ప నిజానికి ఏం లేదు. ఆరోపింపబడినది జగత్ అని కదా శంకరాచార్యులు వారు. ఆయనే ఉన్నది కాబట్టి అంతటా నిండిపోయినవారు. సత్యాత్మనే నమః అన్న నామము చేత అంతటా నిండిపోయినవారు శంకర భగవత్పాదులు. కాబట్టి మాహాత్మ్యము, ధైర్యము. ధైర్యము అంటే పట్టుదల. అంత పట్టుదలతో ఒక కార్యాన్ని సాధించాలి అంటే సాధించాలి. మనసులో ఏర్పడిన సంకల్పము కార్యముగా రూపకల్పన, రూపాంతరము చెందాలి. ఒక సంకల్పము కార్యముగా రూపాంతరము చెంది రావాలి అంటే మధ్యలో ఎంత పరిశ్రమ, దక్షత, భయపడకుండా నిలబడగలగడం, అధిగమించడం, ఇన్నిటిని సాధించగలిగితేనే, ఇవన్నీ ఉంటే ధైర్యము అంటారు. ఆ ధైర్యముతో పాటుగా ధృతి అంటే ఇన్ని చేయడం. మనమైతే ఏం చేస్తాం? చేతులతో చేశామంటాం, బుద్ధితో చేశామంటాం, మేధతో చేశామంటాం. భగవంతుడు చేసేటటువంటి పనులు కొలతకు అందవు. అప్పుడు మీరు చెప్పేటటువంటి సమయానికి ఆయన చేసేదానికి సంబంధం ఉండదు. ఇన్ని కోటాను కోట్ల ప్రాణుల్ని, ఇన్ని బ్రహ్మాండములను ఆయన ఎలా సృష్టించాడు అంటే ఆయన చేత్తోటి బుద్ధితోటి చేయడు. కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్ అంటారు పోతన గారు. కేవలము మనసులో సంకల్పము కలిగితే తన చూపుల చేత చేసేస్తాడు. 32 ఏళ్లలో శంకరాచార్యులు వారు ఇన్ని ఎలా చేశారంటే, అది భగవత్ అవతారం, అందుకని ఆయనకి అన్వయమైంది ఆ ధైర్యం. అట్లాగే కీర్తి, అసలు శంకరాచార్యులు వారి కీర్తికి అంతేమిటి, ఎంత గొప్ప కీర్తి అయింది. ఎన్ని వేల సంవత్సరాలైపోయినా ఆయన కీర్తి అట్లాగే నిలబడిపోతుంది అంతే. అంతటి మహాకీర్తివంతులు. అందుకే యం విష్ణురింద్ర శంభుశ్చ బ్రహ్మలోక పితామహు స్తువంతి వివిధై స్తోత్రై అంటారు. ఆ శంభుదేవుడైనటువంటి పరమశివుణ్ణి అందరూ కూడా నిరంతరము స్తోత్రము చేస్తూనే ఉంటారు. అట్లా స్తోత్రం చేయబడేవాడు ఎవరున్నాడో ఆయన అందరికీ సార్వభౌముడు. శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణరచితే కల్పవృక్షాళిశీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హ్యే ఆసీన సోమచూఢ సకరుణనయన సంగరస్మేరవక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అంటారు. దేవతా సార్వభౌముడు. అందుకని ఆయన అందరి చేత కీర్తింపబడుతూ ఉంటాడు పరమశివుడు. ఆ శివావతారం శంకరాచార్యుల వారు. ఆయన ఎవరి చేత కీర్తింపబడలేదు? అందరి చేత కీర్తింపబడ్డారు. సంపద, ఆయన కానిది ఏదైనా ఉంటే ఆయనది కాని సంపద ఒకటి ఉందని చెప్పాలి. ఆయన కానిది ఏముంది? శివుడు కానిది ఏముంది? పోతన గారు భాగవతంలో అంటారు, అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పురసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయంజ్యోతి అయ్యొప్పు ఆద్యమగుచు అంటారు. అంతా ఆయనే, అంతా ఆయనదే. ఆయన కానిది ఏదైనా ఉంటే కదూ అదే ఆత్మస్వరూపంగా అహం బ్రహ్మాస్మి తత్వమసి ఈ మహావాక్యముల చేత ఆత్మస్వరూపంగా నిలబడినటువంటి శంకర భగవత్పాదుల యొక్క సంపదకి పరిమితి ఎక్కడుంది? అందుకని సంపద, జ్ఞానము. అసలు జ్ఞానమన్నది ఇచ్చేవాడు ఎవరైనా ఉంటే శివుడే. జ్ఞానదాత మహేశ్వర అని శివార్చన చేసిన వాళ్ళు, శివుణ్ణి నమ్ముకున్న వారికి జ్ఞానమనకు లోటు ఉండదని. అంతటి జ్ఞానప్రదాత సాక్షాత్తు ఆ శివావతారం శంకరాచార్యులు వారు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం అంటుంది వేదం. ఈశాన సర్వ విద్యానాం, సకల విద్యలకు ఆయన ఈశ్వరుడు. అందుకే నటరాజుగా ఉంటాడు. అసలు శబ్దములన్నీ కూడా ఆయన యొక్క ఢమరుకంలోంచి వచ్చాయి. అంతటి మహానుభావుడు. అటువంటి పరమశివుడు సకల విద్యలకు కూడా చక్రవర్తి. అటువంటి పరమశివుడి యొక్క అవతారమైన శంకరాచార్యులు వారు ఇంకా చెప్పేది ఏముంటుంది? కాబట్టి జ్ఞానమునకు ఆయన సమస్తము. వైరాగ్యము అంటే అన్నిటి మీద అనురక్తి పోయినవాడు అని కాదు అర్థం. వైరాగ్యము అంటే ఏ కోరిక లేనివాడు. అన్నీ తానైపోయిన వాడికి ఇంకా మళ్ళీ తాను కానిది ఏమైనా ఉంటే తాను కావాలి, తను పొందాలని కోరిక. తను కానిదే లేదు, ఆత్మగా అంతటా వ్యాప్తి చెంది అన్నీ అయి ఉన్నవారు అద్వైత భావన. కాబట్టి ఇంకా ఆయన తాను ఇది పొందాలన్న ఆలోచన ఏ ఉంటుంది? ఉండదు. అందుకని లోకమునందంతా తిరుగుతూనే ఉంటారు, కానీ దేని యందు అనురక్తి ఉండదు. ఆయనే వైరాగ్య ప్రకరణం అని ఒక ప్రకరణాన్ని ఇచ్చారు. ఆ వైరాగ్య ప్రకరణంలో వైరాగ్యం ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో చెప్పారు. ఉదాహరణ చెప్తూ పరగృహ గృహిణి పుత్ర ద్రవిణానామాగమే వినాశేవా ఖరితౌ హర్ష విషాదౌ కిం వాస్యతాం క్షణం స్థాతు అన్నారు. ఎవరో ఒక వ్యక్తి రహదారి మీద అలా నడిచి వెళ్ళిపోతున్నాడు. ఏదో ఇంటి ముందు ఒక్క క్షణం ఆగాడు. అలాగే ఒక్క క్షణం ఆగి ఇలా అటు ఇటు చూడడంలో ఆ ఇంట్లోకి చూశాడు. ఆ ఇంట్లో యజమాని కనబడ్డాడు, భార్య కనపడింది. వాళ్ళిద్దరూ ఏదో డబ్బు భర్త భార్యకి ఇస్తున్నాడు, కొడుకు కూతురు పక్కన నిలబడి నాన్నగారండి నాన్నగారండి ఎక్కడికో వెడదామండి అని అడుగుతున్నారు. ఆ ఇంటి వంక చూశాడు. ఇప్పుడు ఆయనకి ఆ ఇంటి యజమాని యోగక్షేమాల గురించి కానీ, ఆయన భార్య యోగక్షేమాల గురించి కానీ, ఆ పిల్లల యోగక్షేమాల గురించి కానీ, ఆ ఇంటి యోగక్షేమం గురించి కానీ ఓ క్షణం ఇంటి ముందు నించున్న వాడికి ఏమైనా అనురక్తి ఉంటుందా? ఏముంటుంది? చూశాడంతే వెళ్ళిపోతాడు. చూసినా ఏ కోరిక లేదు. అది వైరాగ్యం. అలా ఉండగలిగితే వైరాగ్యం అన్నారు శంకరాచార్యులు వారు. అంటే దేనిని చూసినా దేని యందు అనురక్తి లేదు. అటువంటి వైరాగ్య సంపన్నులు. కాబట్టి భగవంతుని లక్షణం ఏమిటో అదే శంకరాచార్యులు వారి లక్షణం. కాబట్టి ఇప్పుడు ఆయన కన్నా భగవతే నమః అన్న మాట అన్వయం ఎవరికి అవుతుంది? ఆయనకే అన్వయం అవుతుంది. కాబట్టి భగవతే నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.